నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో చూడొచ్చు, అనేక సంఘాలు ఈ రాష్ట్రంలో తెలంగాణ ఉద్యమకారులకు అన్యాయం జరిగిందని చెప్పేసి కొట్లాడుతూ ఉన్నారు. సో ఈరోజు ఆర్టీసీ మన కళ్యాణ భవన్లో కల్వకుంట్ల కవిత గారు ఆత్మగౌరవ సభ ఉద్యమకారులకు సంబంధించి నేను కొట్లాడుతూ ఉన్నానని చెప్పేసి ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. సో మరి అక్కడనేమో సభ జరుగుతూ ఉన్నది, అది కంప్లీట్ కూడా అయ్యింది. ఇటుపక్క మళ్ళీ తెలంగాణ ఉద్యమకారుల ఫోరం బషీర్బాగ్లో ప్రెస్ క్లబ్ మీటింగ్ పెట్టారు. అంటే వ్యతిరేకంగా ఎట్లా అనేది ఒకసారి వాళ్ళతో మాట్లాడితే వాళ్ళ మాటలలో తెలుస్తుంది. వాళ్ళ ఆవేదన నిజంగా ఏంటంటే 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీలో నువ్వు ఉన్నప్పుడు, టీఆర్ఎస్లో ఉన్నప్పుడు మీ నాయననే కదా అప్పుడు అధికారంలో ఉన్నది, మరి అప్పుడు ఎందుకు కొట్లాడలేదు, ఇప్పుడు ఎందుకు కొత్త నినాదం అని చెప్పేసి వీళ్ళు అంటా ఉన్నారు. సో నాగజ్యోతి గారు ఉన్నారు, ఎట్లా చూడొచ్చు? నిజంగానే మీరు ఒకవైపు వాళ్ళు ఒకవైపు అనేక సంఘాలు కూడా వచ్చినాయి. మరి ఏం చేద్దాం అనుకోరు? లాస్ట్ చివరిగా చిన్న చిన్న వాళ్ళు ఇప్పుడే ఉద్యమకారులు అంటే ఏదో నిజంగానే అన్నీ మా కోసం ఎన్నో పోరాటాలు చేస్తారు, మాకు కావాల్సిన హక్కులు తీసుకొస్తారని అంటున్నారు కదా, మరి కొంత అటు డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉన్నది కదా.
నాన్న ఒక్కటి తెలంగాణ ఉద్యమకారులము మేము 2001 నుండి తెలంగాణ కోసము ఉద్యమం చేసి తెలంగాణ 2014లో సాధించుకున్నాం. దాని తరుణంలో కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమకారులను మొత్తం తుంగలో తొక్కేసారు. దాని తర్వాత మమ్మల్ని 2000 ఇప్పుడు వరకు ఆయన ఏదైతే 2000 దాని తర్వాత రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్స్ అయ్యి మళ్ళీ అయిపోయే వరకు ఎప్పుడు తెలంగాణ ఉద్యమకారుల గురించి మాట్లాడలేదు. ఏ 5-10 మందికి ఎవరికి న్యాయం చేసిండ్రో ఆయనకు అనుకూలంగా ఉన్న వాళ్ళకు, ఆయన కూతురు అనుకూలంగా ఉన్న వాళ్ళకు, వాళ్ళ బామ్మర్దో ఎవరో కేటీఆర్ అనుకూలంగా ఉన్న వాళ్ళకు మాత్రము ఏ కొంచెం చేసిండో మాకు తెలియదు. లక్షల మంది వేల మంది ఉన్నాం నాన్న తెలంగాణ ఉద్యమంలో. కానీ ఈ రోజు మాత్రం మన కవితక్క గారు తెలంగాణ ఉద్యమకారుల ఆత్మగౌరవ సభ అని పెట్టది మాత్రం చాలా అన్యాయం నాన్న. తెలంగాణ ఆత్మగౌరవం ఎక్కడుంది నాన్న? తెలంగాణ ఆత్మగౌరవం తెలంగాణ వాళ్ళని చంపేసిందే మీరు, మీ ఫాదర్ వాళ్ళు తెలంగాణ ఆత్మగౌరవం అంత తుంగలు తొక్కి చంపేసిందే మీరు. మళ్ళీ ఆత్మగౌరవం ఎక్కడికి వచ్చిందన్న? అంటే మాకు ఆత్మగౌరవం లేకుండా, లేకపోతే మీకు ఆత్మగౌరవం లేకుండా, అప్పుడు ఎవరికి ఆత్మగౌరవం లేకుండే? అంటే ఇది భూస్థాపితం అయిపోయి ఇప్పుడు మన శవల గట్లకి లేచి వచ్చినాము ఇప్పుడు ఆత్మగౌరవం తీసుకొని రావడానికి. ఇప్పటిదాకా ఎక్కడ పోయిన ఆత్మగౌరవం? మళ్ళీ ఈ రోజు ఎందుకు వచ్చింది? మళ్ళీ గత నెల రోజుల కింద ఎందుకు రాలేదు? 2 నెలల కింద ఎందుకు రాలేదు? మొన్న మాకు పాజిటివ్ వస్తే మీరు అందరు వచ్చారు కదా, మేము పాలాభిషేకం రేవంత్ రెడ్డి గారి పాలాభిషేకం చేసినాము. జీవో కూడా మాకు 20 తారీఖు ఈ మంత్ లో పాస్ అవుతుంది అని నేను కూడా మీకు స్టేట్మెంట్ ఇచ్చాను. దీని తరుణంలో ఇప్పుడు ఆత్మగౌరవ సభ పెట్టడానికి కారణం ఏమైతే పిచ్చోళ్ళం కావచ్చు.
అంటే అప్పుడు వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి కొన్ని అనేక ఒత్తిళ్ల వల్ల నేను మాట్లాడలేకపోయినా కాబట్టి ఇప్పుడు నేను బయటికి వచ్చిన కాబట్టి మీకోసం మాట్లాడుతున్నా, మీతోనే నా ప్రయాణం అంటున్నది.
ఆమె నిన్ననే బయటకు వచ్చింది అన్న, ఇవాళ మీటింగ్ పెట్టింది. ఆమె నిన్ననే బయటకు వచ్చిందా పార్టీలకని? ఈ రోజు మీటింగ్ పెట్టింది కదా, నిన్ననే బయటకు వచ్చేసి పార్టీలో రాత్రికి రాత్రి ఆమెకు ఆలోచన వచ్చింది తెలంగాణ ఉద్యమకారులకు మోసం జరిగిందని ఈ రోజు ఆత్మగౌరవ సభ పెట్టింది. మరి మన 6 నెలల కింద సంవత్సరం సందే కదా ఆమె బయటకు వచ్చి పార్టీలకి బయటకు అప్పుడు ఎందుకు మాట్లాడలేదు? 3 నెలలు 6 నెలలు 2 నెలలు కూడా పోయి నెలల రోజుల కింద కూడా మాట్లాడలేదు ఆమె. ఈ రోజు కూడా అదే అంటున్నా, నిన్న పార్టీలకి బయటకు వచ్చి నైట్ నైట్ ఆలోచన వచ్చేసి ఇప్పుడు ఆత్మగౌరవ సభ పెట్టింది ఆమె. ఇక నవ్వాలా ఏడవాలా అర్థం అవ్వట్లేదు. ఎవరిని పిచ్చోళ్ళం చేస్తున్నావు నువ్వు? ఎవరిని పిచ్చోళ్ళం చేస్తున్నావు? చిన్న పిల్లలం ఇంకా పాలాగా పిచ్చోళ్ళం. అప్పుడు ఉద్యమం చేసినాక 22 25 ఏళ్ళు ఉన్నాం, ఇప్పుడు 40-50 ఏళ్ళకి వస్తున్నాం మేము. అంటే 25 సంవత్సరాల సంది మీ చుట్టూ మీ చుట్టూ గొలగొలు గొలగొలు మీరే దింపుకుంటున్నావు. మనం ఎంపీ ఉన్నప్పుడు ఏం చేసినావు, ఎమ్మెల్సీ ఉన్నప్పుడు అప్పుడు ఎందుకు మాట్లాడలేదు తల్లి నువ్వు? మరి నీ జాగృతి ఆఫీస్ ఉంది, మరి జాగృతి వాళ్ళని మేము తీసుకొని మేము మాట్లాడాలని మేము మాట్లాడతామా? మా తెలంగాణ ఉద్యమకారుల దగ్గరికి నువ్వు ఎట్లా వస్తావు నాకు అర్థం కాదు. నువ్వు
ఇప్పుడు ఆమె పార్టీల నుంచి వెళ్ళి సస్పెండ్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత వెంటనే మీ గురించి మాట్లాడలేదంటే జాగృతి జనం బాటతోనే ఆమె పాదయాత్రలు చేసుకుంటా ఉద్యమకారులకు ఎక్కడ నష్టం జరిగిందని రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఒక లిస్ట్ సేకరించి ఈ రోజు పోరాటానికి దిగినా అని ఒక మాట వినపడుతుంది.
ఈ లిస్టు ఆల్రెడీ మాకు 8 సంవత్సరాల కింద మేము ఫోరం పెట్టినప్పటి నుండే మా దగ్గర లిస్ట్ ఉంది నాన్న. ఈమె లిస్టు తీయడం ఏంది? ఈ 8 సంవత్సరాల కింద మేము తెలంగాణ ఉద్యమకారుల ఫోరం పెట్టినప్పటి నుండే మా దగ్గర లిస్ట్ ఉంది ఆల్రెడీ. ఎవరెవరు ఎక్కడ ఉంది ఏంది మొత్తం లిస్ట్ ఉంది. 33 జిల్లాలు మేము ప్రతి జిల్లాకు వెతుకుంటూ ఒక్కడొక్కడొక్కడొక్కడు కూడబెట్టుకుంటూ మేము చర్చ చేసుకుంటూ దీక్షలు చేసుకుంటూ అవి చేసుకుంటూ ఇవి చేసుకుంటూ మేము వెళ్ళి సడన్ గా వచ్చేసి పెద్దగా తెలంగాణ ఆత్మగౌరవ సభ అంటే చాలా అంటే చాలా నాకు అసలు నమ్మండి నమ్మకండి, అసలు ఒక్క టైప్లో నాకు నవ్వు వస్తుంది. అది ఎట్లా నవ్వాలో కూడా నాకు అర్థం అవ్వట్లేదు.
అంటే కవితకి ఇప్పుడు హక్కు లేదంటారు ఆ సభ పెట్టడానికి?
అందరు ఎక్కడుంది నాన్న హక్కు లేదు. ఫ్రాంక్గా చెప్పాలంటే ఆమె హక్కు లేదు. ఎందుకు హక్కు లేదు అంటే ఆమె వాళ్ళ ఫాదర్ ఉన్నప్పుడు కనుక ఆమె ఫైట్ చేసి ఉంటే ఈ 3 నెలల కిందనో 6 నెలల కింద సంవత్సరం కింద ఒక్కసారి కాకపోతే ఒక్కసారి ఆమె తెలంగాణ ఉద్యమకారుల గురించి మాట్లాడినుంటే సరే ఇంతకుముందు మాట్లాడింది ఆమె ఇప్పుడు కూడా మాట్లాడుతుంది అని మేము స్వాగతించే వాళ్ళము. ఎన్నడూ లేదు, ఆనాడు లేదు, ఈనాడు లేదు, కొడుకొక బోడిలింగం అన్నట్టు ఈ రోజు వచ్చి తెలంగాణ ఉద్యమకారుల సభనే పెట్టి ఆత్మగౌరవం సభనే పెట్టేసింది ఆమె. దీనికి ఏమనాలో మాకు అర్థం అవ్వట్లేదు అక్క. దయచేసి మీరు తెలంగాణ ఉద్యమకారులతో ఆడుకోకండి అక్క. దయచేసి తెలంగాణ ఉద్యమకారుని మళ్ళొక్కసారి మీరు తుంగలో తొక్కాలని చూడకుండా అక్క. మీ నాన్న తొక్కిండు అయిపోయింది, మళ్ళా ఈసారి మేము మోసపోదలుచుకోలేదు, మోసపోము కూడా మీతో. మేము మాదేముందో మేము గవర్నమెంట్తో ఏముందో మేము గవర్నమెంట్తో డిమాండ్ చేసి గవర్నమెంట్తో మేము సాధించుకుంటాం అక్క. దయచేసి మమ్మల్ని వదిలేయండి.
ఇప్పుడు అక్కడ చాలా మంది ఉద్యమకారుల సంఘాలని కొందరు వచ్చారు, యూటీఎఫ్ ఏదేదో సంఘాలు వచ్చినాయి. సో వాళ్ళు ఏమంటున్నారంటే మిమ్మల్నే ముఖ్యమంత్రి చేసుకుంటాం, మహిళా ముఖ్యమంత్రిగా తొలి ముఖ్యమంత్రిగా మిమ్మల్ని చేసుకుంటాం, ఉద్యమకారుల కోసం పోరాడిన వాళ్ళు ఎవరు లేరు, మొదటగా మీరే వచ్చారు కాబట్టి అని చెప్పేసి వాళ్ళేమో అట్లా అంటారు. మరి మీరేం ఉద్యమకారుల మేము సపరేట్ ఉంటాం, మేము ఆ దిక్కు పోమంటున్నారు, ఎట్లా చూడొచ్చు?
వాళ్ళకు ఎవరైతే అన్నారో వాళ్ళకు ఆఫ్ ఆఫ్ బ్రెయిన్ తో అన్నారో, మరి ఆమె అనుచరులే ఉండి ఆమె అట్లా మాట్లాడిపిస్తుందో మాకు తెలియదు. ఆమె అనుచరులే ఉంటారు, ఆమెతో ఆమె కోసం మాట్లాడేటోళ్ళు ఆమె అనుచరులే ఉంటారు. నిజమైన ఉద్యమకారుడు ఎవరు మాట్లాడరు
అంటే ఉద్యమకారులు ఆమె అనుచరులు అంటారా?
అంతే.
ఉద్యమకారులు ఆమె అనుచరులు అంటే ఉద్యమకారు నిజమైన ఉద్యమకారు కాదు, నేను తప్పకుండా చెప్తున్నా. కానీ ఆమె అనుచరులతోనే ఆమె నేను సీఎం అయితే పిఎం అయితే అవి మాట్లాడిపించుకుంటుండొచ్చు. కానీ మేము నిజమైన ఉద్యమకారుల మాత్రము ఆమె సీఎం అయితే ఎట్లా అంటాం నాన్న, ఏముందని అంటాం ఆమెకు? నాకు అర్థం కాదు, ఎందుకంటాం మేము? మేమందరం లేమా? మేము సీఎం అయితే మనం అనట్లేదు. సీనియర్ వాళ్ళు ఉన్నారు, ఇంకా చాలా మంది సీనియర్స్ వాళ్ళు ఉన్నారు. ఆమె ఎట్లా సీఎం అవుతుందని అనుకుంటాం నాన్న, నాకు అర్థమైతలేదు.
ఇప్పుడు చాలా మంది ఉద్యమకారులు మరి కన్ఫ్యూజ్ అయ్యి ఆమెతో పాటు పోతే మరి మీకేమన్నా కొంత లోటు ఏమన్నా అటు ఇటు అయ్యే అవకాశం
మాకు అట్లాంటిది ఏముండదు. లేదు లేదు లేదు, మాకు అట్లాంటి డిస్టర్బెన్స్ ఏమీ ఉండదు. కాకపోతే ఆమె ఆత్మగౌరవ సభ పెట్టింది అంటే మాకు నవ్వు వచ్చిన సందర్భంలో మేము ఇదంతా చర్చ చేస్తున్నాం. కానీ మాకు అట్లాంటివి ఏమి లేదు. మా ఉద్యమకారులు అందరూ గట్టిగా ఉన్నారు. మాకు అలాంటి పిచ్చి ఆలోచనలు లేవు. మా ఉద్యమ అక్కడిక్కడ డిస్టర్బెన్స్ అవుతుందని మాకేమీ లేదు. మాకు రేవంత్ రెడ్డి గారు మాకు న్యాయం చేస్తా అన్నారు కాబట్టి మేము రేవంత్ రెడ్డి గారితో ఫైట్ చేసి మేము తీసుకుంటాము. ఇంకొక విషయం నాన్న, ఈమెకు అంత హెల్ప్ చేయాలని ఉంది కదా, పార్టీ పెట్టకమనండి. పార్టీ పెట్టకుండా తెలంగాణ ఉద్యమకారుల గురించి నువ్వు కొత్త పార్టీ పెట్టకుండా తెలంగాణ ఉద్యమకారుల గురించి పోరాడు. నేను పొద్దున నేనే వస్తాను నీ దగ్గరికి.
అప్పుడు స్పేస్ ఉండదు కదా, జనాలల్లో స్పేస్ దొరకదు కదా.
అదే నాన్న, అందుకే అంటున్నా కదా తెలంగాణ ఉద్యమకారుల గురించి నువ్వు మాట్లాడక్క కవితక్క. తెలంగాణ ఉద్యమకారుల ఆత్మగౌరవ సభ డైలీ పెట్టు, డైలీ మీ నీ ఏమడి వస్తాం మేము. నువ్వు పార్టీ పెట్టకు, నువ్వు పార్టీ పెట్టకుండా ఓన్లీ ఉద్యమకారుల గురించి పోరాడు, మేము వస్తాం నీ దగ్గరికి.
ఓకే, అంటే ఫైనల్ గా తెలంగాణ ఉద్యమకారులకు స్వచ్ఛమైన ఉద్యమకారులు అని మీరు అంటారు కదా, మరి ఆ స్వచ్ఛమైన వాళ్ళకి ఏం చెప్తున్నారు?
అంతే కదా నాన్న.
కొంత అటు ఇటుగా తెలిసి తెలియని వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు?
అటు ఇటు తెలిసి తెలియని వాళ్ళకు మాత్రము, వాళ్ళకు కూడా తెలుసు. కాకపోతే కొంతమంది ఉంటారు కదా నాన్న, అలా ఇలా ఉండే వాళ్ళ మాటలు నమ్ముకొని, బుటక మాటలు నమ్ముకొని, ఉద్యమకారులు ఎవ్వరు కానీ బుటక మాటలు నమ్ముకొని అలా ఇలా మీటింగ్లకు వెళ్లకుండా మీరు కరెక్ట్ ఉద్యమకారుల ఫోరం ఏంటి, కరెక్ట్గా మీకు ఎక్కడ ఏ ఫోరంతో మీకు న్యాయం జరుగుతుంది కరెక్ట్గా అన్నది మీరు తెలుసుకొని, మీ ఆలోచనతో తెలుసుకొని మీ నిర్ణయం మీరు తీసుకోండి. చెప్పిన మాటలు నమ్మకుండా మీ నిర్ణయం మీరు తీసుకోండి. ఉద్యమకారులందరికీ నేను విజ్ఞప్తి చేస్తాను.